జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలంలోని కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మంత్రికి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఇది సీన్ బాబాయ్.
నేలపై వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం కోసం ఒక భూపాలపల్లి జిల్లానే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం వస్తూ ఉంటారు ప్రస్తావించడం జరిగింది. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా వారు ఈ భక్తులకు ఇబ్బంది జరగకుండా కోసం ఒకటి హోటల్ గురించి అడిగారు, అంటే వసతి, రెండవది వసతి. ఈ రెండింటిని కూడా మొదటిసారి ఇక్కడికి వచ్చినాం. మరి మీ అభిమాన నాయకులు కోరిక తీర్చకపోతే నాది కూడా తప్పైంది కాబట్టి అది కూడా లక్ష్మీ నరసింహస్వామి ఎదురు కాబట్టి తప్పకుండా మా అధికారులు వచ్చి ఇక్కడ వసతి ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు తక్షణమే ఏర్పాటు చేసే కార్యం చేస్తాం. బహుశా వచ్చేటువంటి వారం రోజుల్లో మా అధికారులు పంపిస్తాం. దానికి ఎస్టిమేట్ చేసి ఎంత అవసరం ఉంటే అంత మంజూరు చేసి ఆ యొక్క వసతి ఇబ్బంది లేకుండా తీరే కార్యం చేస్తాం. అలాగే భోజనానికి సంబంధించి కూడా ఎక్కడో సుదూర ప్రాంతాలు పోవాల్సిన లేకుండా దానికి హరిత రెస్టారెంట్ లాంటిది కూడా అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రెండవది మరి టూరిజం శాఖ మంత్రి ఇక్కడికి వచ్చిన టూరిజంతో పాటుగా వాస్తవంగా టూరిజం అంటే ఈ రోజున ఏమీ లేనటువంటి కేవలం ఇసుక మాత్రమే ఉన్నటువంటి ప్రపంచంలో దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇంకో కావచ్చు, ప్రపంచానికి పర్యాటకులు వస్తూ ఉంటారు. కానీ మన దేశానికి సంబంధించి, మన రాష్ట్రానికి సంబంధించి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క ప్రాధాన్యత.